అందరికీ శుభోదయం. నా పేరు మోక్షజ్ఞ. నేను ఐదో తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను విభక్తుల గురించి చెప్పబోతున్నాను. వాక్యాలని పదముల మధ్య అర్థ సంబంధాలని తెలియజేసే విభక్తులు అంటారు. విభక్తి ప్రథమ విభక్తి డుమువులు, ద్వితీయ విభక్తి నిన్ను లన్ కుర్చీ గురించి, తృతీయ విభక్తి చేతన్ చేన్ తొనంతొన్, చతుర్థి విభక్తి కుర్చీ కొరకున్కై, పంచమి విభక్తి అలన్ వలనన్ కంటేన్ పట్టి, షష్ఠి విభక్తి కొరకున్ కిన్కున్ యొక్క లోన్ లోపలన్, సప్తమి విభక్తి అందున్నన్ సంబోధన ప్రతియా విభక్తి ఓరి ఓయ్ ఓరి ఓయి ఓసి. Thank you.